ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయవాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు జ్ఞానహీనులుగా ఉన్నారని చింతించున్నారా? అయితే ఈ రాత్రి మన దేవుడు మనలను తన దైవికమైన జ్ఞానముతో నింపుతాడు. మనలను దేవుడు ఎలా తన ఆశీర్వాదాలతో నింపుతాడని మనము ధ్యానించుకుందాం. మనలను ఆయన జ్ఞానముతో నింపుతాడు. దేవా, నాకు చదువుటకు జ్ఞానము లేదు, కుటుంబాన్ని నడిపించుటకు జ్ఞానము లేదు, ఉద్యోగ స్థలములో మేమందరితో కలిసిమెలిసి జీవించుటకు జ్ఞానము లేదు, నా పనులన్నిటినీ సక్రమముగా జరిగించుటకు నాకు జ్ఞానము లేదని మనం అడిగినప్పుడు దేవుడు మనకెలా జ్ఞానమును అనుగ్రహిస్తాడో చూడండి. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయు దేవుడు అన్న వాక్యము ప్రకారము మనము మన పరలోకపు తండ్రిని అడిగినప్పుడు ఆయన మనకు సంపూర్ణముగా ఈ జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఎవరిని ఆయన త్రోసివేయకుండా మనందరికీ ధారాళముగా దయచేస్తాడు. అదే విధముగా పరిశుద్ధ లేఖన భాగములో ఎంతోమంది భక్తులు దేవుడు జ్ఞాన వివేకాలతో నింపినట్లు మనము చూడగలము. అందులో కొందరిని మనము చూద్దాం. వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునయున్నాడు అన్న వచనము ప్రకారము దానియేలు తన ప్రార్థనా జీవితము ద్వారా దేవునితో ఎంతో దగ్గర సహవాసము కలిగి ఉన్నందున అతనిటువంటి జ్ఞానముతో నింపబడినని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. అదే విధముగా ప్రియులారా, ఐగుప్తుకు కొనుపోబడిన ఇశ్రాయేలీయుడైన యోసేపు దేవుని ఆత్మను కలిగి ఉండెను గనక తన జీవితములో హెచ్చింపబడెను. ఐగుప్తు రాజైన ఫరో అతని గూర్చి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అనెను అని చెప్పబడిన ప్రకారము పరిశుద్ధ లేఖన భాగములో అనేక మంది భక్తులు దేవుని మీద నమ్మకముంచి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండెను కాబట్టి దేవుడు వారిని జ్ఞానముతో నింపాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అన్న వచనము ప్రకారము మీరు దేవునికి విధేయతతో ఆయనను జాగ్రత్తగా వెతికినట్లయితే దేవుడు మిమ్మల్ని నీతిమంతులనుగా జ్ఞానవంతులనుగా మారుస్తాడు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మీ నోరు జ్ఞానమును గూర్చి మాట్లాడినట్లు చేస్తాడు. అన్ని విధములైన సంపదలయందు జ్ఞానము బహు ప్రాముఖ్యమైనది. జ్ఞానము తనంతట తానుగా వచ్చుచున్నది కాదు. రమ్మని గొప్ప శబ్దముతో పిలిచి దానిని వెండిని వెతికినట్లు, దాచబడిన ధనమును వెతికినట్లు వెతకవలెను అన్న వచనము ప్రకారము ఆ విధముగా వెతుకుచున్నప్పుడే జ్ఞానమును తెలివిని మీరు కనుగొనగలరు. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన యాకోబు మీలో ఎవనికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేవాడు అని వ్రాయిచున్నాడు. జ్ఞానమును ప్రభు వద్ద అడుగుడి. సొలొమోనుకు ప్రభు కొలత లేకుండా జ్ఞానమును ఇవ్వలేదా? ఆయన పక్షపాతము లేని దేవుడు నిశ్చయముగానే మీకును దయచేయును. సొలొమోను జ్ఞానము అడుగుట దేవునికి బహుప్రీతికరముగా ఉండెను. కావున సొలొమోను అడిగిన జ్ఞానముతో పాటు ఘనతను ఐశ్వర్యమును కూడా ప్రభు దయచేసినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా మొదటిగా ప్రభు యొక్క రాజ్యమును ఆయన నీతిని వెతికినప్పుడు మిగతా వాటన్నిటినీ ఆయన మీకు దయచేస్తాడు. చిన్న అంశమైన గొప్ప అంశమైన దాన్ని చేయుటకై దైవిక జ్ఞానము మీకు అవసరమై ఉన్నది. మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును అని ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞానమును తెలివిని కోరుకుని వారు దాని ధనాగారమైన లేఖన గ్రంథమును ఆశించి పరిశీలించి పఠించవలెను.
ప్రతి ఒక్క లేఖన వాక్యమునందును జ్ఞానమును, తెలివియు, దేవుని యొక్క ఆత్మయు జీవమును ఉన్నది. ఇట్టి వాక్యములు బుద్ధిహీనులకు జ్ఞానమును పుట్టించున్నది అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మనకక్కరగా ఉన్నవాటిని మనము దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి. అందుకే లేఖన భాగము సెలవిస్తుంది, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి అన్న వచనము ప్రకారము ఈ ప్రపంచములోని ప్రతి క్రైస్తవునికి ప్రార్థన ఊపిరి వంటిది. ప్రార్థన లేకుండా క్రైస్తవులముగా మనము జీవించలేమని మనకు తెలుసు. వ్యక్తిగత జీవిత, భౌతిక, ఆత్మీయ అభివృద్ధికి, సంఘ అభివృద్ధికి, ఆత్మల రక్షణకు, ఉజ్జీవమునకు అన్నిటికీ ప్రార్థనే ఆధారము. ప్రపంచములో ఉజ్జీవాలన్నీ ప్రార్థన ద్వారానే వచ్చాయి. గొప్ప దైవజనుల విజయ రహస్యము కూడా ప్రార్థనే. ప్రార్థనకింత ప్రాముఖ్యత ఉన్నదని తెలుసుకున్నను ఈనాడు అనేక మంది క్రైస్తవులు ప్రార్థన కొరకు ఎన్నో తీర్మానాలు చేసుకున్నను వారికున్న బలహీనతను, మత్తును జయించలేక తగినంత ప్రార్థించలేకపోతున్నారు. ఎందుకనగా సొంత శక్తితో ఎవరు పరిపూర్ణమైన ప్రార్థన చేయలేరు, జ్ఞానాన్ని సంపాదించుకోలేరు. ఎందుకంటే ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట, దేవునితో మాట్లాడుట, దేవుని మాట వినుట. నిజమైన ప్రార్థన మానవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ సహాయముతో దేవుని కృపాసనము వద్దకు వెళ్ళడము అని చార్లెస్ స్పర్జన్ గారు చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక కుటుంబములో నలుగురు కుమారులు ఉండిరి. అందులో మొదట ముగ్గురికి పుట్టుకతోనే ఎంతో జ్ఞానముండెను. వారెన్నో కళాశాలల డిగ్రీలు పొంది ఎంతో ఉన్నత పదవులలో అలంకరింపబడ్డారు. కానీ ఆ కుటుంబంలో ఆఖరివాడు మాత్రము ఆకతాయిగా ఉండి తను చదువులోనూ మరి ఇతర కార్యక్రమంలో ప్రకాశించలేకపోవుట వలన తన సహోదరుల కన్నా ఎంతో సాధారణమైన జీవితమును జీవించవలసి వచ్చింది. ఇటువంటి సమయంలో అతనికి వివాహము నిశ్చయమైంది. అతని భార్య ప్రభువును గట్టిగా పట్టుకుని ఆత్మలో పరిపూర్ణతను పొందినది. ఆమె అనుదినము పరిశుద్ధ లేఖన భాగము చదివి ప్రార్థన చేసేది. వారిద్దరూ కలిసి దేవుని ప్రార్థించుచు ఆయనను వెతుకుట వలన ప్రభు తన భర్తను కూడా దేవుడు పరిశుద్ధాత్మతో అభిషేకించి రక్షణను అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, దైవిక జ్ఞానము అతనిలో క్రియ చేయుట వలన అందరూ ఆశ్చర్యపోవు రీతిగా అతను తన ఉద్యోగములో ఎంతో ఉన్నత స్థాయికి హెచ్చింపబడ్డాడు. అతనిలో ఉన్న జ్ఞానాత్మను చూసి అతని కుటుంబ సభ్యులు మరతని సహ ఉద్యోగులు ఎంతో ఆశ్చర్యపోయారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే మనము పూర్తిగా దేవుని మీద ఆధారపడతామో అప్పుడు ఆయన మనకు పోల్చలేనటువంటి జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీ లోపములన్నిటినీ సవరించి మీ జీవితమును ఆయన యొక్క దైవిక జ్ఞానముతో నింపుతాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను గట్టిగా పట్టుకొని ప్రార్థించండి. మీ జీవితంలో పరిశుద్ధాత్మను ఆహ్వానించండి. ఎప్పుడైతే మీలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడో అప్పుడు మీకు జ్ఞాన వివేకములు బహుమతిగా ఇవ్వబడతాయి. తద్వారా మీరు దేవుని యొక్క ప్రణాళికలను అర్థము చేసుకుంటారు. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును, మరొకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞాన వాక్యమును, మరొకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరొకనికి ఆ ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరొకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరొకనికి ప్రవచన వచనమును, మరొకనికి ఆత్మల వివేచనయు, మరొకనికి నానా విధ భాషలను, మరొకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి అని లేఖన భాగము సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మిమ్మను కూడా ఆయన తన జ్ఞాన వివేకములతో నింపాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఉన్న అనేక మంది దైవజనుల వలె మీరు ఆయనకు విధేయత కలిగి ఆయనని రాత్రి వెతికినట్లయితే నిశ్చయముగా దేవుడు మిమ్మును తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నింపి మీ కుటుంబాలను నడిపించుటకు మీకు జ్ఞాన వివేకములను అనుగ్రహించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా ప్రార్థనా జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా తెలివి తక్కువ జీవితమును నీ యొక్క దైవిక జ్ఞానముతో నింపి మమ్మను ఆశీర్వదించుము. దేవా, మాకున్న జ్ఞానము ఈ లోకములో చాలదు. అయ్యా, మేము విద్య లేని పామరులము నాయనా. అయ్యా, నీవు మాకు జ్ఞానమును దయచేయము. శ్రేష్టమైన జ్ఞానముతో కూడిన బిడ్డగా జీవించుటకు మాకు సహాయము చేయము. నీ మాటకు లోబడి నీ కట్టడలను అనుసరించి నీకు ప్రియమైన బిడ్డలముగా ఉండుటకు మమ్ములను మార్చుము. దేవా, మా పితరులకిచ్చిన జ్ఞాన వివేకాలను మాకును అనుగ్రహించుము. నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపి మా మార్గములన్నిటిలో మమ్మను నడిపించుచు నీ యొక్క జ్ఞానాత్మను నీవు రాత్రి మా మీద కుమ్మరించుము. ఈ లోకములో నడుచుకొనుటకు, చదువుకొనుటకును, కుటుంబాన్ని నడిపించుటకును తగిన జ్ఞానాన్ని వెతికే వారముగా మమ్మను మా కుటుంబాలను మార్చుము. అయ్యా, మా పిల్లల చదువులయందు సొలొమోనుకిచ్చిన జ్ఞానమును వారికిచ్చి ఉన్నత స్థానములో ఉంచి బిడ్డలందరినీ జ్ఞానవంతులనుగా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం.
దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.